పంచగ్రామాల భూ సమస్యని శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపడుతున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు. దాదాపు 12,169 మంది లబ్ధిదారులకి ప్రయోజనం చేకూర్చే చర్యలు చేపడతామని చెప్పని ప్రకటించారు. cpm పార్టీ దీన్ని స్వాగతిస్తుంది. అయితే ఈ సమస్య పరిష్కారానికి గత 10 సంవత్సరాల నుంచి వివిధ కమిటీలు, ఉన్నతాధికారులు ఇచ్చిన రిపోర్టుల్ని పరిగణలో తీసుకోవాలి. అలాగే High Court లో వేసినటువంటి కేసు వేసినటువంటి కక్షిదారులకి చర్చించాలి. రైతు ప్రజా సంక్షేమ సంఘాలు, స్థానిక కమిటీల అభిప్రాయాల్ని పరిగణలో తీసుకోవాలి, వాళ్ళు చర్చించాలి. చర్చించి ఈ సమస్య శాశ్వత పరిష్కారం చేపట్టాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పంచగ్రామాల భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూముల హక్కుదారులు రైతులు, ప్రజలు. దీని మీద Simhachalam దేవస్థానానికి ఎటువంటి హక్కులు లేవు. ఏ హక్కులు లేనటువంటి Simhachalam దేవస్థానానికి 1997లో ఆనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడున్నటువంటి చినగదిలి పెందుర్తి ఎంఆర్ఓ ద్వారా 9,069 ఎకరాల భూములకి పట్టాలు జారీ చేశారు. హక్కు లేనటువంటి Simhachalam దేవస్థానానికి పట్టాలు ఇచ్చి వాస్తవ హక్కుదారులైనటువంటి ప్రజానీకం మీద, రైతుల మీద ఆక్రమణ ధోరణులుగా ముద్ర వేసి మీరు ఆక్రమణ చేశారు కాబట్టి దానికి రుసుము కట్టాలని చెప్పని జీవో జారీ చేశారు. ఆ విధంగా లేని సమస్యని ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం సృష్టించింది. ఈ సమస్య గత 10 సంవత్సరాల నుంచి రావణ కాష్టంలాగా పరిష్కారం కాకుండా కొనసాగుతూనే ఉన్నది. ఈ నేపథ్యంలో వివిధ సంఘాలు, కక్షిదారులు High Court ని ఆశ్రయిస్తే 2010 ఏప్రిల్ 3వ తేదీన ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారంగా మొత్తం ఈ భూముల్ని సర్వే చేయాలని చెప్పని కోర్టు ఆదేశించింది.
రెండోది, 2014లో cpm పార్టీ మనం కేసు వేసింది. ఎందుకంటే High Court ఇచ్చిన ఆదేశాలు అమలు చేయలేదు ప్రభుత్వం అని చెప్పని 2014లో మరో కేసు cpm పార్టీ వేసింది. దీన్ని కూడా పరిగణలో తీసుకున్నటువంటి High Court దీని మీద సమగ్ర విచారణ కోసం ముగ్గురు ఉన్నతాధికారులతో ఒక కమిటీ వేయాలని చెప్పని 6 నెలల్లో ఆ కమిటీ రిపోర్ట్ మాకు సబ్మిట్ చేయాలని చెప్పని High Court ఆదేశాలు జారీ చేసింది. దాని ప్రకారంగా ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురితో కమిటీ వేసింది. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, simhachalam దేవస్థానానికి సంపూర్ణ హక్కులు లేవు. 1903లో గిల్మెన్ సర్వే ఆధారంగా 560.2 ఎకరాల భూమి మాత్రమే simhachalam దేవస్థానానికి సంబంధించి కొన్ని పత్రాలు ఆధారాలు ఉన్నాయి. మొత్తం 9600 ఎకరాల భూముల మీద వారికి ఎటువంటి హక్కు లేదని చెప్పినది ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. అయినా ప్రభుత్వం ఈ రిపోర్ట్ మీద ఎటువంటి చర్య చేపట్టలేదు. దీని మీద మళ్ళీ 2017 జూలై 24 తేదీన High Court దగ్గర వివిధ సంఘాలు, కక్షిదారులు, దీనివల్ల ఇబ్బంది పడేవాళ్ళు, రైతులు వేసిన 44 కేసులు ఉన్నాయి. ఈ కేసులన్నింటి మీద కూడా High Court ఉమ్మడిగా ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారంగా చెప్పింది ఏంటి, High Court విశాఖపట్నం ఆర్డీఓ అయితే గతంలో ఆదేశాలు జారీ చేసి భూములకు సంబంధించిన వాస్తవాల్ని ఆయన కోర్టు ముందు ఉంచారో, అంటే simhachalam దేవస్థానానికి 560 ఎకరాలు తప్ప మిగతా భూముల మీద ఆధారాలు లేవని చెప్పి ఏదైతే తీర్పు ఇచ్చారో దాన్ని పరిగణలో తీసుకోవాలి, మొత్తం సమగ్ర విచారణ జరిపించాలని చెప్పని High Court మళ్ళీ తీర్పిచ్చింది. 2017లో తీర్పిచ్చినా సరే ఇంతవరకు దీనికి అతిగతి లేదు. ప్రారంభంలో చంద్రబాబు ప్రభుత్వం కానీ, తర్వాత రాజశేఖర ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వాలు ఏమి కూడా సమస్యను పరిష్కారం చేస్తాం, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పని అనేక కమిటీలు వేయడం కానీ, లేకపోతే జీవో జారీ చేయడం కానీ ఇట్లా అన్ని చేపట్టారు. కానీ ఇంతవరకు 10 సంవత్సరాలు ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం కనుగొనలేదు. అందుకని ఇప్పటికైనా సరే చంద్రబాబు ప్రభుత్వం చిత్తశుద్ధితో తనిచ్చిన మాట ప్రకారంగా పంచగ్రామాల భూ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయడం అని చెప్పారంటే ఖచ్చితంగా గతంలో వచ్చిన కోర్టు ఇచ్చిన తీర్పుల్ని, ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి ఆదేశాలని అమలు కోసం పూనుకోవాలి. రెండవది, రైతు సంఘాలు, స్థానిక ప్రజా సంఘాలని ఈ చర్చల్లో భాగస్వామ్యం చేయాలి. వాస్తవ లబ్ధిదారులైనటువంటి హక్కుదారులైనటువంటి రైతుల్ని తో చర్చించాలి. సమగ్రంగా మీతో చర్చించి కక్షిదారులు ఎవరైతే High Court కేసులు వేశారో ఆ కక్షిదారులు కూడా చర్చించి ఈ సమస్య శాశ్వత పరిష్కారం కొనవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా వాస్తవ హక్కుదారులైనటువంటి ప్రజల నుండి తిరిగి మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ ఫీజుల మీద మీరు వసూలు కోరుకుంటే అది వాళ్ళు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అది సరైన పద్ధతి కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. దీనికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పని cpm పార్టీ విశాఖ జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Simhachalam పంచగ్రామాల భూ వివాదం మీద గత 25 సంవత్సరాలుగా cpm పార్టీ వివిధ రూపాల్లో అనేక రకాలైనటువంటి ఆందోళనలు, పోరాటాలు చేసిన సంగతి పంచగ్రామాల ప్రజలందరికీ తెలుసు. ఈ భూ వివాదాన్ని సృష్టించిందే తెలుగుదేశం పార్టీ. ఈ భూ వివాదానికి ఆజ్యం పోసిందే తెలుగుదేశం పార్టీ. ఇప్పటికైనా తన తప్పును తెలుసుకొని పరిష్కారానికి పూనుకోవడం అనేది చాలా సంతోషం. అయితే ఈ ప్రభుత్వాలు గత 25 సంవత్సరాలుగా ఆర్డీఓ కోర్టు 2010లో ఒక తీర్పిచ్చింది. ఈ పట్టాలు సక్రమంగా లేవు, 96, 97లో ఇచ్చినటువంటి పట్టాలు సక్రమంగా లేవు, దేవస్థానానికి ఇచ్చిన పట్టాలు అని చెప్పింది. అంటే సక్రమంగా లేవు అని అంటే దేవస్థానానికి ఏ హక్కులు లేవనే అర్థం. రెండు, తర్వాత High Court చెప్పింది, తర్వాత ప్రభుత్వం నియమించినటువంటి కమిటీలు చెప్పాయి దేవస్థానానికి ఇచ్చినటువంటి పట్టాలు సక్రమంగా లేవు అని. వీటన్నింటి ఆధారంగా ప్రభుత్వం ఈ భూ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని cpm పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు మిత్రులారా, Simhachalam కొండవాళ్ళ ప్రాంతాలు కానీ పంచగ్రామాల్లో కానీ ఈ 25 ఏళ్లుగా ఒక్క బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా ప్రజలకు హక్కు లేకుండా చేశారు. ఒక్క టాయిలెట్ కూడా కట్టుకోనివ్వలేదు. ఈ 25 సంవత్సరాలుగా కుటుంబాలు పెరుగుతున్నా కానీ వాళ్ళు కట్టుకున్న ఆ ఇంట్లోనే ఎలా మగ్గిపోయారు తప్ప ఏ రకంగానూ అభివృద్ధి అనేది జరగలేదు. అభివృద్ధిని మేము నిరంతరం అభివృద్ధి మంత్రాలు జపించేటటువంటి వీళ్ళు పంచగ్రామాల్లో అభివృద్ధి ఆగిపోయింది. దీని మీద ఏ రకమైన చర్యలు తీసుకోకుండా కాలయాపన చేశారు. ఇప్పుడు ఈ నిర్ణయం ఒక జీవో ప్రభుత్వం తీసుకొచ్చింది. 150 గజాల వరకు ఉచితంగా ఏ వివాదంలో బంజరు భూముల్లో నివసించే పేదవాళ్ళందరికీ పట్టాలు ఇస్తానన్నారు. కాబట్టి అటు ఇందిరానగర్ నుంచి ఇటు హనుమంతవాక వరకు ఉన్నటువంటి కొండవాళ్ళ ప్రాంతాల్లో నివసించేటటువంటి పేదవాళ్ళందరికీ కూడా సేమ్ ఏదైతే నిన్న జీవో ప్రకటించారో 150 గజాల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పేసి అని అన్నారో ఆ జీవో కూడా వీళ్ళకి వర్తించే విధంగా చర్యలు తీసుకొని పంచగ్రామాల భూ సమస్యని గత ప్రభుత్వం నియమించినటువంటి కమిటీలు, మేము మొదటి నుంచి చెప్తున్నాం, కోర్టులు ఏ రకమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేశాయో ఆ అభిప్రాయాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఈ భూ వివాదం పరిష్కారం చేయాలని cpm పార్టీ ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.